తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు తిరోగమిస్తున్న సమయంలో పలు జిల్లాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు, పొలాలు, తోటలు అన్నీ నీట మునిగిపోతున్నాయి. ఈ క్రమంలో పాములు తమ ఆవాసాలు కోల్పోయి జనావాసాల్లోకి వచ్చేస్తూ ఎక్కడ పడితే అక్కడ తిష్ట వేస్తున్నాయి. ఇళ్లలో చేరి ఫ్రిడ్జ్లు, బీరువాలు, ఏసీలు ఒకటేమిటి ఎక్కడ అనువుగా ఉంటే అక్కడ చేరిపోతున్నాయి. తాజాగా కరెంట్ రీడింగ్ చూద్దామని వచ్చిన అధికారికి బిగ్ షాక్ ఇచ్చింది ఓ పాము. త్రుటిలో అతను పెను ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలో జరిగింది. డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామంలో ఓ వ్యక్తి ఇంటి కరెంటు మీటర్లో పాము చేరి తిష్టవేసింది. దానిని ఆ ఇంటి సభ్యులెవరూ చూడలేదు. ఆ సమయంలో సాధారణ తనిఖీల కోసం గ్రామానికి వచ్చిన విద్యుత్ అధికారి రంగారావు మీటర్ రీడింగ్ తీసే ప్రయత్నం చేశాడు. ఇంతలో ఒక్కసారిగా లోపల నుంచి పాము బయటకు వచ్చింది. ఊహించని పరిణామానికి షాక్ తిన్న అతను వెంటనే దూరంగా జరిగారు. రెప్పపాటులో అతను పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఒక్క క్షణం ఆలస్యమైన పాము అతన్ని కాటువేసేది. విషయం తెలుసుకున్న స్థానికులు అక్కడికి వచ్చి కర్రలతో పామును చంపడానికి ప్రయత్నించారు. అయితే అప్పటికే పాము మీటర్ బాక్స్ నుంచి బయటకు వచ్చేసింది. సమీపంలోని పొలాల్లోకి వెళ్లిపోయింది. దీంతో అక్కడున్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు.